सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची सर्वांगी.
Hey everyone, welcome or welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మా వినాయక చవితి కోసం చేసిన షాపింగ్, మట్టి విగ్రహం తయారు చేసుకోవడం, పూజలు, నైవేద్యాలు, డెకరేషన్, ఎవ్రీథింగ్ మా వినాయక చవితి మొత్తం ఎలా జరిగిందో ఈ vlogలో ఉంది. So without any delay let's start a video.
रखना मेरी बिगड़ी बनाना जय देव जय देव.
రేపే వినాయక చవితి, ఇప్పుడే రెడీ అయ్యాం టౌన్ వెళ్ళి అన్నీ కావాల్సిన సామాన్లు తెచ్చుకోవడానికి. So let's go. My God, నల్లటి మబ్బు, దొరికేస్తామేమో అని భయం వేస్తుంది. ఫుల్ వర్షంలో తడిసిపోయి ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఉంటే ఫాస్ట్గా లోపలికి వచ్చేసాం. తగ్గాక మళ్ళీ we have to resume our shopping. The beauty of Vizianagaram. First గంట స్తంభం దగ్గర మొత్తం పత్రులు ఇంకా ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాము. ఆ తర్వాత మట్టి విగ్రహాలకు పెట్టడానికి గొడుగులు తీసుకున్నాం. మబ్బు పడుతుంది. ఓ my God. ఇంకా దేవుడికి స్వీట్స్ అన్నీ తీసుకుని అసలైన షాపింగ్ స్టార్ట్ చేసాం. ఈ పాప భలే. అలానే ఇంకా ఫైనల్గా వినాయకుడు తయారు చేసుకోవడానికి మట్టి కూడా కొనుక్కున్నాం. ఫుల్ తడిసిపోయాం,
నువ్వైతే బాగా నా చూడు.
మరి ఘోరంగా తడిసింది. ఇంకా shopping done,
Done, all done. నేనైతే కోడికి బొచ్చు తీసి కోడికి స్నానం చేపిస్తారు చూడు అలా. Because of her.
shopping done. No, ఇప్పుడు నిధు ఓపెన్ చేయబోతున్నాను.
No.
Are you ready? టట్టడా. పిల్ల మరి రాజు, ఈ నిధంతా చూడు.
ఇందులో వెయ్యి.
ఇవన్నీ మేము తెచ్చుకున్న సామాన్లు. ఇదంతా ఇప్పుడు చేసిన షాపింగ్. Shopping done. ఇక మొదలెడదామా? ముందు అసలు వెనకాల ఒక సర్కిల్ పెట్టి దానికి డెకరేట్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు అంత కార్డ్బోర్డ్ దొరకలేదు. కరెక్ట్గా ఈ థర్మాకోల్ షీట్ దొరికింది. ఇది ఏసీదో ఎప్పుడు దొరికింది, అది అక్కడ దొరికింది. ఇది ఇప్పుడు సైజ్ చూద్దాం సరిపోతుందో లేదో. దేవుడు ఇక్కడ పెడతాము. సో కరెక్ట్ సరిపోయిందిగా, కరెక్ట్ సైజ్ సరిపోయింది. ఇంక దీన్ని కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏ బ్యాక్గ్రౌండ్ కోసం క్లాత్స్ అన్నీ ఎతుకుతున్నాం. We have so many options. ఇప్పుడు ఇది ఇలా పెడతాం దేవుడు వెనకాల. దీనికి ఏ బ్యాక్గ్రౌండ్ రావాలో మనం డిసైడ్ చేస్తాం. పింకా లేకపోతే ఇదా, లేకపోతే ఇదా.
I think I go with this or this or this. చూడండి, మా అక్క రానివ్వండి, మా అక్కను అడుగుదాం. ఈ క్లాత్స్ అన్నిట్లో ఏదా అని ఆలోచించి చించి చించి ఈ పింక్ కలర్కి డిసైడ్ అయ్యాం ఫైనల్గా.
ఎందుకంటే పింక్ మీద కూడా చాలా బాగా కనిపిస్తుంది బ్రౌన్ కలర్ వినాయకుడు.
ఓకే, మట్టి తెచ్చుకున్నాం. ఇంకా లేట్ అయిపోతుందని ఆ డెకరేషన్ సంగతి పక్కన పెట్టేసి మట్టి వినాయకుడు చేయడం స్టార్ట్ చేసాం. ఇదిగోండి, నా ప్లాట్ఫామ్ కూడా సిద్ధమైపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం వినాయకుడిని తయారు చేయడం. స్టార్ట్. అమ్మా,
ఏమైంది?
అమ్మని పిలుస్తాను. All the best. Thank you.
All the best అంట.
Let's start.
Let's start a video.
Let's start our వినాయకుడు. వినాయకుడు కోసం ప్లాట్ఫామ్ సిద్ధమైపోయింది.
ఎంతవరకు వచ్చింది?
పొట్ట పెడుతున్నాను వినాయకుడికి, బుజ్జి పొట్ట. డన్. ఇప్పుడు మొహం
ఏది ఒక్కసారి చూపించు, ఒక్కసారి చూపించు. వావ్,
50% కంప్లీట్.
50% కంప్లీటెడ్.
వీణ ఇలా అయింది ప్రస్తుతానికి. ఇంకా దీన్ని షేపింగ్ చేయాలి. వీణ రెడీ. అలా వినాయకుడు చేస్తూ ఉంటే అసలు టైం తెలియలేదు, చాలా టైం అయిపోయింది. ఒక పక్క నేను, ఒక పక్క మా అక్క ఫుల్గా వినాయకుడిని తయారు చేస్తూ చేస్తూ ఉండగానే 12 అయిపోయింది టైం. 12 అయింది. హ్యాపీ vinayaka chavithi. ఇప్పుడు మా అక్క వినాయకుడిని చూస్తున్నాను, నా రియాక్షన్ ఏంటో చూద్దాం.
వద్దులే.
బాహుబలి బాహుబలి బాహుబలి.
ఇది నా వినాయకుడు.
నా వినాయకుడు. Finally we are done with our వినాయకుడు. ఇంకా చిన్న చిన్న కళ్ళు, ఇంకా అడిషనల్ డీటెయిల్స్ రేపు మార్నింగ్ లేచి పెడదాం. టైం 12:55 అవుతుంది. So we are calling it a day. ఇంక ఈ రోజుకి ఇంత చాలు, ఇంకా పడుకోవాలి. 1 అయిపోతుంది ఆల్మోస్ట్. బాయ్. గుడ్ మార్నింగ్ అందరికీ, వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడే లేచాను నేను. మా అమ్మ మా అక్క ఆల్రెడీ లేచి మిగతా పనులు చేస్తున్నారు. నేను ఇప్పుడు చకచకా స్నానం చేసేసి దేవుడికి బ్యాక్గ్రౌండ్ పెట్టాలి. నిన్న వినాయకులు తయారు చేసుకునేటప్పటికే నైట్ 1:30 అయింది పడుకున్నప్పటికి.
ఇప్పుడు లేచి ఆ డెకరేషన్ సంగతి మర్చిపోయాం నైట్ ఆ బొమ్మల్లో పడి. ఇప్పుడు నేను స్నానం చేసి డెకరేషన్ పని నేను చూడాలి. So let's go. Okay, I'm ready. ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం పాలవెల్లికి పసుపు రాద్దాం. పాలవెల్లి డన్. పాలవెల్లికి మొత్తం పసుపు రాసేసాను. ఇప్పుడు మా అక్క దీనికి మొత్తం ఫ్రూట్స్, లీవ్స్ అన్నీ కడుతుంది. ఇప్పుడు మనం తోరణాలు కడదాం. అరే అరే ఒరే ఎందుకురా? ఎవడీడు చైల్డ్ ఆర్టిస్టా? దండ రెడీ. డన్. మా అక్క నేను పాలవెల్లి అన్నీ రెడీ చేస్తుంటే ఒకవైపు మా అమ్మ చకచక నైవేద్యాలు అన్నీ వండేస్తుంది.
ఓరి నాయను, సూపర్ అమ్మా, చాలా ఎక్సలెంట్ ఉందిరా.
ఎలా ఉంది?
అమ్మ నాయన, సూపర్ రా.
ఇది నాది.
ఓరి బాబోయ్, ఓహో వీణా,
వీణ చూడు ఎంత బాగుందో.
ఎక్సలెంట్ అమ్మా.
ఇప్పుడు ఎడ్జెస్కి కొంచెం ఇలా గ్యాప్ ఉంచి దీన్ని ఇలా పిన్స్తో సెట్ చేసేస్తే ఇక్కడ మనం బంతిపూలు గుచ్చుకోవచ్చు. ఇప్పుడు ఈ బంతిపూలకి ఇలా వెనకాల పుల్ల గుచ్చి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. బంతిపూలు అన్నిటికి ఇలా కర్రలు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటిని ఇక్కడ గుచ్చుకోవాలి. మా తమ్ముడు గుండు పిన్నులు తేయడానికి షాప్కి వెళ్ళాడు. వాడు వచ్చాక ఇవన్నీ పెట్టి తర్వాత ఇవి ఇక్కడ గుచ్చాలి. ఇవి ఇలా సెట్ చేసుకున్నాను, ఎలా ఉంటుందో చూద్దామని. ఓకే అనిపించింది. ఇంకా మా తమ్ముడు వస్తే ఇవన్నీ ఫిక్స్ చేయడమే. తెచ్చాడమ్మా గంట సేపు అయ్యాక ఈ గుండు పిన్నులు. ఫాస్ట్ ఫాస్ట్ పెట్టుకోవాలి.
రెడీ అయిపోయింది, ఇప్పుడు చూపిస్తాను చూడండి.
బ్యాక్గ్రౌండ్ లోపల పెడదాం పదండి.
బ్యాక్గ్రౌండ్ పెట్టేశాక ఇంకా దేవుళ్ళు పెట్టడానికి ఒక పెద్ద పీట, దాని మీద క్లాత్, ఇంకా మేము 5 వినాయకులు పెట్టుకుంటాం కాబట్టి అవన్నీ అరేంజ్ చేయడానికి చిన్న చిన్న పీటలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. మనం కొనుక్కొని తెచ్చుకున్న వినాయకుళ్ళు అన్నీ పెట్టేశాక ఇంట్లో తయారు చేసిన వినాయకుడికి ఫైనల్గా కళ్ళు పెట్టేసి ఇంకా అడిషనల్ డీటెయిల్స్ ఏమన్నా ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా యాడ్ చేసేసా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
విగ్రహాలన్నీ సెట్ చేసేసాక వాటికి పువ్వులు పెట్టేసి ఇంకా మొత్తం నైవేద్యాలన్నీ పెట్టడం స్టార్ట్ చేసాం. నైవేద్యాలన్నీ పెట్టేసి ఇంకా మెయిన్ పూజ స్టార్ట్ చేసాం. పూజ అవుతుంటే ఇంకా కథ చెప్పడం స్టార్ట్ చేశాను. ప్రతి ఇయర్ మా ఇంట్లో నేనే కథ చదువుతాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మా పూజ అంతా అప్పుడే కంప్లీట్ అయిపోయింది. టైం 2:05 అవుతుంది. ఇప్పుడు దాకా ఏం తినలేదు, వాటర్ కూడా తాగలేదు. అంటే పూజ చేసేటప్పుడు అలానే కదా. ఇప్పుడు అన్ని ప్రసాదాలు తిందాం.
Let's eat.
Let's eat. ఇక మొదలెడదామా? బెల్లం తాలూకులు 10/10. ఆహాహా. పులిహోర అదిరిపోయింది. అవునమ్మి, ఇవన్నీ టేస్ట్ చేయకుండా చేసావు కదా.
ఉంటా.
వావ్,
Much, much, much later.
Food కోమాలో ఉన్నాను నేను ఇప్పుడు. ఫుడ్ కోమా వచ్చింది నాకు. హ్యాపీ vinayaka chavithi.
Vinayaka Chavithi ఎలా జరిగింది? చాలా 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 బాగా జరిగింది. అసలు వినాయకుని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత నిండుగా అంత క్యూట్గా ఉన్నారు. సో మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. I hope you guys also had an amazing Vinayaka Chavithi and thank you so much for 920 subscribers. ఇంకా మనం త్వరలోనే 1000 రీచ్ అవుతామేమో అనిపిస్తుంది. So keep subscribing and don't forget to like, share and subscribe. I'll see you all in the next one. Bye.